హాయ్ అండి, welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ నేను మీకు పొరలు పొరలుగా ఉన్న పుదీనా పూరిని ఎలా తయారు చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో నేను మీకు చూపిపోతున్నానండి. చాలా సాఫ్ట్గా డెలీషియస్గా ఈరోజు మనం పూరి ఎలా తయారు చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో మనం చూసేద్దాం. మనం రెసిపీని స్టార్ట్ చేయబోయే ముందు మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక గుప్పెడు పుదీనా ఆకులని, మన స్పైసీనెస్కి తగ్గట్టు ఇందులోకి పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక చిన్న అల్లం ముక్కని వేసుకొని ఇందులోకి తగినన్ని నీళ్ళని యాడ్ చేసుకొని దీన్ని మెత్తటి పేస్ట్ లాగా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇలా మెత్తటి పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం చపాతీ పిండిని రెడీ చేసుకుందాం. దానికి కలుపుకోవటానికి వీలుగా ఉన్న ఒక బేసిన్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి. ఒక కప్ అనే కాదు, క్వాంటిటీకి సరిపడా గోధుమ పిండిని యాడ్ చేసుకొని ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని వేసుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఆయిల్ని వేసుకొని ఇప్పుడు ఈ పుదీనా పేస్ట్, ఈ ఆయిల్, సాల్ట్ మొత్తం గోధుమ పిండిలోకి కలిసేటట్టుగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ వేయడం వల్ల ఏంటంటే మన పూరీలు అనేవి బాగా పొంగుతూ వస్తుంది. సో ఆయిల్ మీకు వద్దు అనుకుంటే ఈ ప్లేస్లో మీరు వేడి వేడి పాలని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా బాగా మిక్స్ చేసుకుంటూ కొంచెం కొంచెం నీళ్ళని యాడ్ చేసుకొని ఈ విధంగా డఫ్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఒకేసారి నీళ్ళని యాడ్ చేయడం వల్ల జారుగా పిండి అయిపోతుంది కాబట్టి కొంచెం కొంచెం నీళ్ళని చూసుకుంటూ వేసుకొని ఈ విధంగా మనము డఫ్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఫైనల్గా కొంచెం ఆయిల్ని అప్లై చేసుకొని ఇలా మూత పెట్టుకొని పది నిమిషాల పాటు నానబెట్టనివ్వాలి. ఇక్కడ నేను కొంచెం ఒక పించ్ ఫుడ్ కలర్ యాడ్ చేశానండి, కలర్ఫుల్గా కనపడడం కోసం. ఇది కంప్లీట్గా ఆప్షనల్. సో హెల్తీగా కావాలంటే ఇలాంటి కలర్స్ ఏమీ యూజ్ చేయకండి. సో నేను ఇక్కడ వీడియో కోసం కొంచెమే కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిని ఈ విధంగానే ఒక పది నిమిషాల పాటు బాగా మెత్తగా ప్రెస్ చేస్తూ ఒత్తుకోవాలన్నమాట. ఈ విధంగా బాగా మర్దనలాగా ప్రిపేర్ చేసినట్లయితే మనకి పూరీలు బాగా పొంగుతూ వస్తాయి. ఇప్పుడు మనకి ఎంత సైజ్ కావాలో అంత సైజ్ ముద్దలను ప్రిపేర్ చేసుకొని పూరీలకి ఏ విధంగా కావాలో ఆ విధంగా ఇక్కడ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇలా పక్కన ఉంచుకున్న తర్వాత ఒక ముద్ద తీసుకొని కొంచెం ఇందులోకి పిండిని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను గోధుమ పిండిని యూజ్ చేస్తున్నానండి. ఇలాగా పూరీల్లాగా మనం ఒత్తుకోవాలి. మనకి బాగా పొరలుగా రావడానికి కోసం ఇక్కడ నేను ఈ విధంగా నాలుగు సైడ్స్ మడతపెట్టి ఇలాగా కొంచెం మళ్ళీ పిండి యాడ్ చేసుకొని ఈ చపాతీలాగా ఇలాగా ప్రెస్ చేసుకుంటున్నాను. మనకి పూరీలు అనేది రౌండ్గా ఉంటుంది కాబట్టి షేప్ ఇలాగ షార్ప్గా ఉన్న ఒక మూత తీసుకొని ఈ విధంగా సర్కిల్ షేప్లోకి కట్ చేసుకొని ఇక్కడ మిగిలిన పిండిని మొత్తం తీసేసుకోవాలి.
నెక్స్ట్ ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఈ పూరీలని ఇందులోకి యాడ్ చేసుకొని ఇక్కడ టర్న్ చేసుకుంటూ ఈ పూరీలని బాగా పొంగిస్తూ మనం తీసేసుకోవడమే. ఈ పూరి చాలా సాఫ్ట్గా ఉంటుంది అండ్ లేయర్స్గా కూడా ఉంటుంది. అండ్ ఇక్కడ మనము పుదీనా యాడ్ చేసుకున్నాం కదా, సో పుదీనా టేస్ట్తో చాలా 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 టేస్టీగా ఉంటుంది. మీరు ఇది తప్పకుండా ట్రై చేసి చూడండి. అండ్ ఈ ఫస్ట్ టైం అనుకుంటా ఇలా ఫోర్ లేయర్స్గా మనం ప్రిపేర్ చేసుకుంటున్నాం పూరి. ఇవి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీకు కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో, మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.